Kakinada జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటనలో ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పాల్గొన్నారు. Kakinada జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటనలో ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుష్పగుచ్చాలందించి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మత్స్యకార సోదరులతో మాటామంతి కార్యక్రమంలో పాల్గొని ప్రమాదవశాత్తు మరణించిన మత్స్యకార కుటుంబాలకు చెక్కులు పంపిణీ చేశారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు మరణించిన Kakinada జిల్లాకు చెందిన 18 మంది మత్స్యకార కుటుంబాలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున 90 లక్షల రూపాయలు మంజూరు చేసిన చెక్కులను ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, శాసనసభ ప్రభుత్వ విప్ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు అందజేశారు. ఈ సందర్భంలో ముమ్మిడివరం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఉప ముఖ్యమంత్రికి వివరాలు తెలియజేసి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల కోసం విజ్ఞాపనలు అందించారు.
ఒక్కొక్కరికి మైక్ అందిస్తారండి. ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళు చేస్తే మైక్ మీ దగ్గరకు వస్తుంది. సో దయచేసి మీరు చెప్పాలనుకుంది క్లుప్తంగా అండ్ ఆల్రెడీ ముందు చెప్పిన వాళ్ళు మళ్ళీ రిపీట్ చేయకుండా కొత్త పాయింట్ ఏదైనా అడిగేది ఉంటే దయచేసి అడిగితే కొంత సమయపరం మళ్ళీ మళ్ళీ పబ్లిక్ మీటింగ్ ఉంది కాబట్టి కొంత చెప్పినట్టు రిపీట్ చేయకుండా ఏవైతే అడగాలనుకున్నా అవి క్లుప్తంగా అడిగితే మనం క్విక్గా ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. Thank you. మీరు ఏమైనా మాట్లాడుంటే చేయి రేస్ చేయాలి.